మన Kandharapu Murali గారు మన ఇండ్ల సాధన పోరాట సంఘానికి సంపూర్ణ మద్దతు అనేది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి వందవాసి నాగరాజు గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.
అన్న అది ఆగిపోయిందా?
అమ్మ అందరికీ నమస్కారం.
చెప్పండి.
మన హరినాథ్ మండల కార్యదర్శి, ఇక్కడ సత్యశ్రీ మీ ఇళ్ల స్థలాల పోరాట కమిటీ నాయకులు, అదే రకంగా ఇక్కడ చాలామంది నాయకులు అందరూ ఉన్నారు. మీరందరూ కూడా మంచి పని చేస్తున్నారు ఇక్కడ, చాలా సంతోషం. ఈరోజు ఇల్లు లేకుండా ఇంట్లో ఎక్కడో బాడిగింట్లో కుమిలేదానికన్నా ప్రభుత్వ స్థలాలు మన ఇక్కడ కమిటీ గుర్తించి మేము అన్నీ కూడా తీసుకెళ్ళి కలెక్టర్ గారికి ఇచ్చి, సార్ మాకు జగనన్న ఫోటో పెట్టి పెద్ద పట్టా ఇచ్చారు సార్, కానీ స్థలం మాత్రం ఇవ్వలేదు, ఏం చేయమంటారు, స్థలం ఇస్తారా లేకపోతే కలెక్టర్ ఆఫీసులోనే ఉండమంటారని అడిగేసి వచ్చారు. ఆయన ఏం చెప్పాడంటే, డిఆర్ఓ గారు, అమ్మ కలెక్టర్ ఆఫీసులో ఎందుకు మేమందరం ఉన్నాము, మీరు ఆ స్థలంలోనే ఉందరు, నేను ఎంఆర్ఓకి చెప్తాను, ఎంఆర్ఓకి చెప్పిన లిస్ట్ అంతా కూడా పంపిస్తాను, ఆ లిస్టు పోయిన తర్వాత మీకు ఎక్కడో ఒక దగ్గర చూపిస్తారు, చూపించకపోతే మీరు ఒప్పుకోబాకండి అని చెప్పాడు డిఆర్ఓ గారు. ఈరోజు దాని ప్రకారం 3 రోజులు తిరిగారు మనోళ్ళు. ఎంఆర్ఓ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు తిరిగాడు, దానికొని తిరుగుతున్నాడు, ఫోన్ ఎత్తాడు, ఎంఆర్ఓ ఆఫీస్ ఆన్సర్ లేదు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ తువ్వి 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 కోట్లు సంపాదించేశారు. ఇంకా ఎన్ని కోట్లు సంపాదిస్తావురా నాయనా, మా ఇల్లు లేవు మేము వేసుకుంటామని చెప్పి పేదలందరూ కూడా అప్పుడు ఈ కొండకు వచ్చారని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అప్పుడు ఈ కొండకు రాజా మేమేమో ఊరికనే ఈ కొండ ఉన్నది కదా చూసి రాలేదు. మేము చెప్పాము ఆయనకి, ఆర్డీఓ గారు చెప్తా ఉంటే ఈ పేదలందరికీ సంబంధించి మేము రికార్డు పరిశీలిస్తాం, మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పారు. అన్ని రికార్డులు పరిశీలించండి, అర్హులకే ఇవ్వండి, అర్హులకి కానోళ్ళకి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ ఇళ్ల స్థలాల పోరాట కమిటీ కానీ మేము సిపిఎం కానీ అది చేయము అని చెప్తే ఆయన చెప్పాడు, మీరు చాలా గొప్ప వాళ్ళండి, మీరు చాలా దగ్గర ఇళ్ల స్థలాలు వేశారు, మీరు చాలా ఖచ్చితంగా చేశారు, మాకు తెలుసు, మీరు జీవితాంతం కూడా ఈ పేదల కోసం కష్టపడుతున్నారు, అయితే మాకు ఇప్పుడు కొంచెం ఇబ్బంది ఉంది, అర్థం చేసుకోండి అని చెప్పారు. ఏమి ఇబ్బంది అని అడిగాం. ఇప్పుడు మీరు ఆడంతా వేశారు కదా, అది సదరం చేసి వాళ్ళకి ప్లాట్లు ఎట్టిస్తారు, మీకు కష్టపడతారే అని అన్నాడు. మేమేం కష్టపడలేదు సార్, మా పేదోళ్ళు అంటే ఈ కొండని పిండి చేస్తారు, మొత్తం కూడా సదరం చేసి మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం, మీరు చెప్పండి అని చెప్పాం. పాప అయ్యో ఆయనకి అంత కష్టం ఎందుకు, విజయవాడలో చూడండి కొండల మీద ఇల్లు ఉన్నాయి, అనేక ప్రాంతాల్లో కొండల మీద ఇల్లు ఉన్నాయి. మన డిఎస్పీ మేడం కూడా గుంటూరు నుంచి వచ్చింది, నాకు తెలుసు. కొండల మీద అట్లా పేదవాళ్ళు ఇల్లు వేసుకొని ఏమి చేద్దాం సార్, సదరమైన స్థలంలో మీరు ఈకపోతే కొండల మీద ఉన్న మేము పోయి బతకాలా లేదా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు నేను అధికారులకు చెప్తున్నా, అయ్యా ఈ కొండ తినేసి ఎన్ని కోట్లు సంపాదించి కేసు పెట్టారంట. ఇది పోరాటం చేస్తే ఇంత మీరందరూ వస్తే ఎఫ్ఐఆర్ చేశారంట. ఎఫ్ఐఆర్ ఏం చేశారు? ఈ గ్రావెల్ అక్రమంగా తరలిస్తారు, టన్నులు టన్నులు కోట్లు కోట్లు సంపాదించేశాడు. ఈ కోట్లు కోట్లు సంపాదించారు కక్కిస్తారా మీరు, లేకపోతే ఈ కొండలన్నీ అట్నే పెడతారా? మనకేం చెప్తారు? కొండ అంటే వెంకటేశ్వర స్వామి కొండ అని అంటారు. వెంకటేశ్వర స్వామి కొండ అంటే మేము కూడా అదే చెప్తున్నాం, వెంకటేశ్వర స్వామి కొండ మాదిరే ఉండాలి సార్. మేము కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరకు పోయినట్టే వచ్చినాం సార్. ఈ కొండలోనే ఉంటాం మేము, దేవుడి సన్నిధిలోనే ఉంటాము, దొంగలు రానివ్వని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా, ఎందుకు నేను చూసా, మనోళ్ళు ఎవరు అడిగారు, సార్ ఇక్కడ మన పార్టీయే కదా అన్నీ చేసేది, ఎక్కడ ఎర్ర జెండా లేదే అని అన్నారు. అవునయ్యా, ఇళ్ల స్థలాల పోరాట కమిటీ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, మొత్తం ఇంకా సిపిఎం వాళ్ళు ఉన్నారు, సిపిఐ వాళ్ళు ఉన్నారు, ఏ పార్టీకి పెట్టిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ఇళ్ల స్థలాల పోరాట కమిటీ ఇప్పుడు దాకా జెండాలు పెట్టుకుంటే ఇదిగో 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 సిపిఎం వాళ్ళు కావాలని వేసుకున్నారు, వీళ్ళకి దీనికోసమే వేసుకున్నారు, పేదవాళ్ళ సమస్య పక్కన పోతుంది, పేదవాళ్ళ సమస్య పట్టించుకోరని ఉద్దేశంతో ఈ జెండాలు పెట్టలేదు. మీరు గాన ఇంకా 2-3 రోజుల్లో గాన ఈ పేదలకి ఇళ్ల స్థలాలు ప్రత్యేకంగా చూపించకుండా అర్హుల లిస్టు తేలకుండా పోతే ప్రతి గుడిసె మీద ఎర్ర జెండా ఎగురుతుంది అని చెప్పి నేను చెప్తున్నా. ఎర్ర జెండా తప్ప ఇంకొక జెండా ఇక్కడ కనబడదు, వీళ్ళ కోసం నిలబడింది ఎర్ర జెండా అని చెప్పే విషయాన్ని నేను చెప్తున్నా. అయ్యా, మేము మాకు ఒక డిఎస్పీ మేడం చెప్పింది, ఇంతకుముందు మురళీ గారు చెప్పారు, 300 మందిని తెస్తాను, 400 మందిని తెస్తాను అని చెప్పి మేము అందరిని కూడా ఖాళీ చేపిస్తామని చెప్పి చెప్పింది. మేడం, మీరైతే ఖాళీ చేపించవచ్చు, 300 మందిని పిలుకొచ్చొచ్చు, మహిళా పోలీసులు కూడా అంతమందిని రాష్ట్రం వాళ్ళందరినీ తీసుకొచ్చి కూడా మిమ్మల్ని ఎత్తలేరు. రాష్ట్రంలో ఉన్న మహిళా పోలీసులందరూ కూడా పిలపొచ్చు, చేయండి. కానీ మేమేం చేస్తామో తెలుసా? అది ఒక్క మాట చెప్పండి. ఇక్కడి నుంచి బయలుదేరుతాం, మధుసూదన్ రెడ్డి ఇంటికాడ కూర్చుంటాం, ఆయనకి మాకు ఇల్లు చూపిస్తావా లేదని చెప్తాం. అప్పుడు అందుకనే ఎందుకు వస్తుంటే వీళ్ళందరూ ఇక్కడి నుంచి నడక పెడితే ఒక్క వాహనం పోతుందా? మీరందరూ ఏడు నుంచి కాళహస్తి దాకా పోతే ఎట్ట కంట్రోల్ చేస్తారా? ఏమండి మీరే చెప్పి పంపించారు, మేము చెప్పి పంపించేది కాదు. మీరు తలుపులన్నీ మూసేసి పేదవాళ్ళు కదా ఎదిరించలేరని చెప్పి ఖాళీ చేయించాలంటే ఈ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూర్చుంటాం, లేకపోతే మధుసూదన్ రెడ్డి దగ్గరకు పోతాం, కలెక్టర్ ఆఫీస్ కాడ కూర్చుంటాం. ఇది తప్ప ఇంకొక మార్గం మాకు లేదని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని మీరు చెప్పండి, మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉండా, మన పోరాటం గట్టిగా చేసుకుంటే తప్ప ఈరోజు ఆడ వేసేసిందా, ఈడ 2 వేసేసిందా, ఆడ 3 వేసేసిందా, అక్కడ 5 ఆక్రమి, ఇవన్నీ కాదమ్మా. ఇప్పుడు ఏమో ఇది బిల్డింగ్ కట్టేసి నీకు అప్రూవల్ తుడా వాళ్ళు తీసుకొచ్చి అప్రూవల్ ఇచ్చేసినట్టు ఇవి కాదు, ఇవి కాటిని కొట్టుకు అదే వాళ్ళు కూడా కోరుకుంటున్నది, అదే వాళ్ళు కూడా కోరుకుంటే వీళ్ళు కూడా కొట్టుకొని కొట్టుకొని పోతారని చెప్పి చెప్తున్నాడు. కానీ అది కాదు, ఇప్పుడు పేదవాళ్ళందరూ అర్జీలు తీసుకొని ఇచ్చినారు, అర్జీలు ఇచ్చిన వాళ్ళు మీకు ఒకటి చెప్తున్నా, ఆడ ఆయన ఆర్డీఓ గారు అనర్హులను ప్రకటించారు, లేకపోతే వాళ్ళకి ఆ ఊర్లో ఆ మండలాల్లో ఇస్తామని చెప్పారు, ఎక్కడొస్తే ఆ ఊర్లో ఇస్తామని చెప్పారు. ఎక్కడైనా ఈనిండి, ఆ మండలాల్లో ఈనిండి, ఎక్కడైనా ఈనిండి, కానీ ముందు ఈ పంచాయతీలో ఉన్న స్థలాల కథ ఏంది తేల్చాలని చెప్పి. ఈ పంచాయతీలో ఉన్న స్థలాల కథ ఏమిటి? ఇక్కడున్న వాళ్ళకి మొదట ఇవ్వండి. కరకంబాడి పంచాయతీలో ఉన్న జగనన్న పట్టాలు ఇచ్చిన వాళ్ళకి, అర్హులైన పేదలకి, తారక రామానగర్లో ఉన్న వాళ్ళకి, కరకంబాడిలో ఉన్న వాళ్ళకి, దొడ్లమిట్లో ఉన్న వాళ్ళకి, ఈడ 16 గ్రామాలు ఉన్నాయి. ఆ 16 గ్రామాల్లో ఉన్న పేదలందరికీ మొదట ఇవ్వండి. ఆ తర్వాత రేణిగుంట మండలంలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఆ తర్వాత తిరుపతి ఇతర ప్రాంతాల్లో వచ్చిన వాళ్ళకి, అర్హులైన వాళ్ళందరూ కూడా ఇవ్వండి. ఎవరికి అందరికి ఇచ్చినా కూడా మీకు.